అందరికీ నమస్తే అండి. పల్నాడు పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల గ్రామంలో రేపు ఏం జరగబోతోంది? ఎందుకంటే ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులేమో భారీ ఎత్తున జన సమీకరణ చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ల గ్రామ మాజీ ఉప సారీ ఉప సర్పంచ్గా ఉన్న నాగమల్లేశ్వరరావు గత ఏడాది చనిపోయారు. గత ఏడాది జూన్ తొమ్మిదో తేదీన ఆయన చనిపోయారు. సో ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి, విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఆయన వెళ్తున్నారు. దీనికి అనుమతి లేదు, మేము అడిగిన సమాచారం మీ నాయకులు ఇవ్వలేదు, కాబట్టి మేము పెట్టిన ఆంక్షలు మీరు పాటించాల్సిందే అని ఆ జిల్లా ఎస్పీ ఇందాక కూడా స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్తో పాటు మరో రెండు వాహనాలకు మాత్రమే అనుమతిస్తామని ఎస్పీ గారు చెప్పారు. అది చాలా చిన్న గ్రామం, రెండు వైపులు వాహనాలు కూడా రాకపోకలకు కుదరదు. సో చాలా సన్నని రోడ్డు ఉంటుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మరో రెండు వెహికల్స్, అంటే మొత్తం మీద మూడు వెహికల్స్ మాత్రమే వెళ్ళాలి. అలాగే వంద మందికి మాత్రమే అనుమతి, వంద మంది కంటే ఎక్కువ మంది మించకూడదు అని ఆ పోలీసులు ఆల్రెడీ చెప్పారు. మీడియా ముఖంగానూ చెప్పారు, ఆ జిల్లా పార్టీ నాయకులకు కూడా ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు వైసీపీ వాళ్ళేమో రేపు ఉదయం తొమ్మిది గంటలకు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో తన నివాసం నుంచి బై రోడ్ బయలుదేరి పదకొండు గంటలకల్లా రెంటపాళ్ల చేరుకొని అక్కడ ఒక గంట సేపు గడిపి మళ్ళీ రిటర్న్ వచ్చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీని నిమిత్తం ఆల్రెడీ పల్నాడు ప్రాంతం అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ బెల్ట్. నరసరావుపేట, సత్తెనపల్లి, మాచర్ల, గురజాల, చిలకలూరుపేట ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి స్ట్రాంగ్ బెల్ట్. సో మొన్న ఎన్నికల్లో మొత్తం ఆ ప్రాంతంలో అన్ని నియోజకవర్గాలు వైసీపీ ఓడిపోయినప్పటికీ లీడర్షిప్ యాక్టివ్గానే ఉంది. అంబటి రాంబాబు గారు కావచ్చు, పిన్నెల్లి సోదరులు, అంటే పిన్నెల్లి సోదరులు ప్రస్తుతానికి అంత యాక్టివ్గా లేకపోయినా వాళ్ళ అనుచరులు కావచ్చు, ఇటు చిలకలూరుపేట రజనీ గారు, అటు నరసరావుపేట, అటు గురజాల, వినుకొండ, అంటే లీడర్షిప్ అది బాగానే యాక్టివ్గానే ఉంది. పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా యాక్టివ్గానే ఉన్నారు, కార్యకర్తలు కూడా యాక్టివ్గానే ఉన్నారు. సో వాళ్ళు బల నిరూపణకు, బల ప్రదర్శనకు సిద్ధమవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది జనాన్ని చూపించడానికి, ఫోకస్ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా జనాదరణ పెరిగిపోయింది అని హైలైట్ చేసుకోవడానికి వాళ్ళు చాలా స్ట్రాటజిక్గా, చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నారు. అందుకే జన సమీకరణ బీభత్సంగా చేస్తున్నారు. ఆల్రెడీ ఆ సమీపంలో ఉన్న పదిహేను నియోజకవర్గాల నాయకులకు సమాచారం వెళ్ళింది. మీ మీ నియోజకవర్గాల నుంచి వెయ్యి మందినో పదిహేను వందల మందినో నాయకులను తీసుకురండి, దగ్గరలో వాళ్ళైతే పదిహేను వందలు రెండు వేల మందిని, కాస్త దూరంలో ఉంటే ఒక ఐదు వందలు వెయ్యి మందినైనా తీసుకురండి, భారీ ఎత్తున జనాన్ని చూపించాలి అనేటట్టు వాళ్ళేమో పార్టీ నాయకులకు సమాచారం ఇచ్చారు.
అంటే ఏం జరిగితే అదే జరుగుద్ది. మహా అయితే కేసులు పెడతారు పెట్టుకొని. అంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు ఏంటంటే తెగించారండి, నిజంగానే వైసీపీ వాళ్ళు తెగించారు. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు పెట్టినా అది వాళ్ళు చాలా సింపుల్గా రెడ్ బుక్ రాజ్యాంగం, ప్రజల స్వేచ్ఛను హరించడం, సో ప్రతిపక్ష విపక్ష నేతలకు కనీసం భద్రత కల్పించకపోవడం అని, అంటే ప్రభుత్వం మీద ఎదురుదాడి చేయడానికి. ఇప్పుడు పోలీసులు ఏం చెప్పారు, మీరు వంద మందికి మించి వెళ్ళొద్దు అని స్పష్టంగా చెప్పారు. మూడు వెహికల్స్ కంటే ఎక్కువ వెళ్ళొద్దు అని స్పష్టంగా చెప్పారు. అయినా సరే వాళ్ళు ఖచ్చితంగా వేలాది మంది వస్తారు, వెహికల్స్ కూడా భారీగా తీసుకొస్తారు. పోలీసులు ఏం చేస్తారు, ఖచ్చితంగా కేసులు పెడతారు. ఏమయ్యా మేము చెప్పింది ఒకటి, మీరు చేసింది ఒకటి అని. సో దానికి వాళ్ళు ఏం చేస్తారు, ఇదిగో పోలీసులు మా మీద కక్ష సాధిస్తున్నారు, ప్రభుత్వం మా మీద కక్ష సాధిస్తోంది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు, మా మా కార్యకర్తని కూడా పరామర్శించకూడదని పొలిటికల్ మార్కెటింగ్ చేస్తారు. సో అది జనం పట్టించుకుంటారా లేదా, జనం నమ్ముతారా లేదా, జనం తిట్టుకుంటారా, ఏం చేస్తారనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళు ఒక వ్యూహం అనుకున్నారంటే, ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చారంటే దాన్ని చేయాల్సిందే. సో అంతిమంగా నిర్ణయించుకునేది ప్రజలు ఏం చేయాలనేది. కానీ ఇక్కడ కార్యకర్తలు బలైపోతారుగా, కార్యకర్తలు కేసులు ఎదుర్కోవాలి కదా, అది ఇబ్బంది కదా. ఇప్పుడు పోలీసులు కేసులు పెడితే ఈ నాలుగేళ్ళు ఎవరు పట్టుకొని తిరుగుతారు? సో ఆల్రెడీ గత ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద పెట్టిన కేసులతో ఇప్పటికీ లాక్కోలే లాక్కోలేక పీక్కోలేక చేస్తున్నారు వాళ్ళు. చాలా నియోజకవర్గాల్లో ఇబ్బందులు పడుతున్నారు, కోర్టు వాయిదాలకి తిరగలేక. ఇప్పుడు మళ్ళీ వైసీపీ వాళ్ళు కూడా పాపం ఈ పనికి మానల మళ్ళీ ఇవేమైనా ప్రజా సమస్యల, రైతువారీ సమస్యల, యువత సమస్యల, మహిళల సమస్యల కాదు, ఒక పార్టీలో ఒక కార్యకర్త కుటుంబ సమస్య. మళ్ళీ అతను కూడా టీడీపీ వాళ్ళ వేధింపుల వలన చనిపోయాడు అంటే మళ్ళీ కాదు, అతను ఏదో బెట్టింగ్ వలన బెట్టింగ్ వలన అప్పుల పాలైపోయి చనిపోయాడని అక్కడ స్థానికంగా ఒక మౌత్ టాక్ ఉంది. సో రకరకాల యాంగిల్స్ ఉన్నాయి. సో దాని మీద పూర్తిగా అతని మీద సింపతి కానీ అతని మీద పాజిటివ్ కానీ రాదు. సో మరి వైసీపీ వాళ్ళ రాజకీయం అలాగే ఉంటుందిలే, చూద్దాం ఏం జరుగుద్దో. Thank you. So రేపు ఏం జరగబోతోంది అనేది అయితే ఉత్కంఠభరితంగా ఉంది. సో కార్యకర్తలు కూడా అన్నిటికీ తెగించి వస్తున్నారు, పోలీసులు కూడా ఎలాగైనా అడ్డుకోవడానికి రెడీ అవుతున్నారు. పోలీసులకు కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి, ఏమాత్రం తోక జాడించినా సరే కఠిన చర్యలు తీసుకోండి అని. ఉన్నతాధికారుల నుంచి జిల్లా ఎస్పీ గారికి ఆదేశాలు ఉన్నాయి, జిల్లా ఎస్పీ నుంచి ఆ కింది స్థాయి సిబ్బందికి కూడా ఆదేశాలు ఉన్నాయి. సో రేపు ఏదైనా జరగవచ్చు అనమాట. చూద్దాం. Thank you.